మరణాత మేలుకొలుపు అనే టీవీ కార్యక్రమం ఇచ్చేసిన మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేసి ఈ చివరి దినాలలో, అంచె దినాలలో మరందరినీ కూడా కాసి కాపాడి భద్రపరిచి తన రెక్కల క్రింద మనకు ఆశ్రయాన్ని కలిగించి ఆయన మనల్ని దీవించాలని కోరుకుంటూ మరి ఈ సందేశం ద్వారా మీరు మరింత ఆదరించబడాలని, ధైర్యము పొందాలని, నెమ్మది పొందాలని మరి దేవుని సన్నిధిలో మీ కొరకు ప్రార్థిస్తూ ఈ సందేశమును మీకు అందించుచు ఈ మాటలు మీతో చెబుతున్నాము. మరి యోహాను సువార్త 20వ అధ్యాయము 15వ వచనం మనం చదివితే, యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవనిని వెదుకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పు, నేను ఆయనను ఎత్తుకొని పోతాను అని మగ్దలేని మరియా మరి యేసు ప్రభుతో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తున్నాం. ఆదివారం ఇంకా చీకటి ఉండగానే తెల్లవారుజామున ఇంకా ఎవరు కూడా సమాధుల దగ్గరకు వెళ్ళకముందే మగ్దలేని మరియా యేసుక్రీస్తు ప్రభుని ఉంచిన ఆ సమాధి దగ్గరకు చీకటి ఉండగానే అనే మాట మనం చూస్తున్నాం. ఆదివారమున ఇంకా చీకటి ఉన్నప్పుడు మగ్దలేని మరియా పెందలకడనే లేచి సమాధి వద్దకు వచ్చి సమాధి మీద ఉండిన రాయి తీయబడి ఉండుట చూసెను. చూసి తర్వాత ఏం చేసింది అంటే, ఆమె పరిగెత్తుకొని సీమోను పేతురుని వద్దకును యేసు ప్రేమించిన మరి యొక్క శిష్యుని వద్దకును వచ్చి, ప్రభువును సమాధిలో నుండి ఎవరో ఎత్తుకొని పోయిరి, ఆయనను ఎక్కడ ఉంచారో అది మనకు తెలియడం లేదు అని మరి ఆ సమాచారాన్ని తెలియజేయటానికి ముందుగా సమాధి దగ్గరికి వచ్చింది. సమాధి మీద ఉన్నటువంటి రాయి తొలగించబడటం చూసింది. సమాధిలోనికి వంగి చూస్తే ఎవరూ కనపడలేదు. మరి ఇప్పుడు పరిగెత్తుకుని వెళ్ళి ఆ సమాచారం అంతా కూడా మరి సీమోను పేతురుకును యేసు ప్రేమించిన శిష్యుడైన యోహానికిని ఈ విషయాన్ని చెప్పడానికి పరిగెత్తుకుని వెళ్ళి ఈ సమాచారం అంతా వారికి చేరవేసింది మొట్టమొదటి మహిళ మగ్దలేని మరియా. మరి ఇప్పుడు వారు కూడా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ సమాధి దగ్గరకు వచ్చారు. సీమోను పేతురు కొంచెం మరి వయసులో పెద్దవాడు కనుక ఆయన పరిగెడుతున్నాడు. యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను కూడా పరిగెడుతున్నాడు. సీమోను పేతురు కొంచెం వయసులో పెద్దవాడుగా ఉన్నాడు, కొంచెం ఆయన నెమ్మదిగా పరిగెత్తాడు. మరి యేసు ప్రేమించిన శిష్యుడు యోహాను మరి యవనస్తుడు కనుక మరి ఈయనకంటే ముందుగా ఆయన పరిగెత్తుకుని వచ్చి సమాధి దగ్గరకు వచ్చాడు. కానీ సమాధి లోపలికి మరి పోకుండా ఆయన బయట నిలబడి చూస్తున్నట్లుగా మనం చూస్తున్నాం అక్కడ. అయితే అతని తరువాత వచ్చినటువంటి పేతురు మాత్రం మరి లోపలికి వెళ్ళి సమాధిలో ప్రవేశించి నారబట్టలు పడి ఉండుట, ఆయన తలరుమాలు నారబట్టలు మరియు అక్కడ ఉండక వేరుగా మరొక చోట చుట్టబెట్టబడి ఉండటం చూశారు. మరి ఇవన్నీ కూడా చూసి ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమని లేఖనము మరి వారికి చెప్పినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా గ్రహించలేకుండా తిరిగి మరలా బయటకు వచ్చి మరి శిష్యులు తమ తమ గృహాలకు వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే ఎంతో ఆతురతతో పరిగెత్తుకొచ్చినటువంటి మరియా మరలా పరిగెత్తుకుని వెళ్ళి శిష్యులకు ఆ విషయాన్ని తెలియజేసింది. శిష్యులకు ఆ విషయం తెలియజేస్తే పేతురు యోహాను పరిగెత్తుకుని సమాధి దగ్గరికి వచ్చారు. కానీ వాళ్లకు కూడా ఏం జరిగిందో అనేది అయోమయంగా ఉండి ఆ నారబట్టలు, చుట్టబడిన నారబట్టలు, తలరుమాలు మాత్రమే చూశారు. కానీ అక్కడ ఏ విధమైన సమాచారం మాత్రం వాళ్ళకి అందక తిరిగి మరలా తమ తమ ఇండ్లకు వెళ్ళిపోయారు, తమ వారి వద్దకు వెళ్ళిపోయారు అని చెప్పి ఆ వాక్యంలో మనం చూస్తున్నాం. గమనించారా? ఎందుకంటే అప్పటికే వారు భయములో ఉన్నారు, ఆందోళనలో ఉన్నారు. ఏం జరగబోతుందో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు.
అనేటువంటి ఆ ఆందోళనకరమైనటువంటి పరిస్థితుల మధ్యలో వాళ్ళు తిరిగి మరలా తమ వారి వద్దకు వెళ్ళిపోయినట్లుగా చూస్తున్నాం. అయితే 11వ వచనంలో మాత్రం చూడండి, అక్కడ ఏముందంటే, అయితే మరియ సమాధి బయట నిలిచి ఏడ్చుచుండెను. ఆమె ఏడ్చుచు సమాధిలో వంగి చూడగా అక్కడ తెల్లని వస్త్రములు ధరించుకుని ఉన్న ఇద్దరు దేవదూతలు యేసు దేహముంచబడిన స్థలములో తల వైపున ఒకడును కాళ్ళ వైపున ఒకడును కూర్చుండుట కనబడెను. దేవునికి స్తోత్రం. చూడండి, ముందుగా వచ్చినప్పుడు మరియకు కూడా వారికి ప్రత్యక్షం కాలేదు. మరి వెళ్ళి శిష్యులను తీసుకొని వస్తే వాళ్ళు పరిగెత్తుకుని లోపలికి వచ్చారు, చూశారు. కానీ ఆ నారబట్టలు, ఆ తల రుమాలు మాత్రము కనపడింది, కానీ దేవదూతలు వారికి కనపడలేదు. చూసారా? అంటే దేవుని యొక్క ప్రత్యక్షత అనేది అన్ని వేళలా అందరికీ కనిపించేది కాదు. అది నిజముగా దేవుని యొక్క కృపావరమే. ఆ ప్రత్యక్షతను పొందాలంటే దేవునిని శ్రద్ధగా వెతకాలి. మనం శ్రద్ధగా వెతికినప్పుడు నన్ను మీకు నేను కనపరుచుకుంటానని ప్రభువే చెప్పారు. మరి ఇప్పుడు సమాధిలోనికి ఏడ్చుచు సమాధిలోనికి వంగి చూసేసరికి తెల్లని వస్త్రాలు ధరించుకుని ఉన్న ఇద్దరు దేవదూతలు, ఒకరు తల వైపున ఒకరు, కాళ్ళ వైపున ఒకరు కూర్చుని ఉన్నట్లుగా ఆమె ఆ ప్రత్యక్షతను చూడగలిగింది. దేవునికి స్తోత్రం. చూసిన వెంటనే వారు ఏమంటున్నారంటే, అమ్మా ఎందుకు ఏడ్చుతున్నావని ఆమెను అడుగగా, ఆయనను ఎక్కడ ఉంచారో నాకు తెలియటం లేదయ్యా ఈ మాట చెప్పి వెనకతట్టు తిరిగి యేసు నిలిచి ఉండుట చూసెను గాని ఆయన యేసు అని గుర్తుపట్టలేదు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం గమనిస్తే యేసుని ఎవరో ఎత్తుకొని పోయారు అనేటువంటి ఆలోచనతోనే మగ్దలేని మరియ ఉండి దేవదూతలు అడిగిన అదే మాట చెప్పింది. మరి ఇక్కడ శిష్యుల దగ్గరికి పరిగెత్తుకెళ్ళినప్పుడు కూడా అదే మాట చెప్పింది.
ఇప్పుడు సాక్షాత్తు యేసు ప్రభువే అడుగుతూ ఉన్నప్పటికీ కూడా యేసు ప్రభుతో కూడా అదే మాట చెప్తుంది. ఏం చెప్తుంది? అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవనిని వెతుకుచున్నావు అంటే ఆమె, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని. మరి అక్కడ యేసు ప్రభుతో కూడా అదే మాట చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, ఇక్కడ ఇంత స్పష్టంగా ఇంత చక్కగా మరి ఆమె చెప్పగలుగుతుంది అంటే ఒంటరిగా సమాధి దగ్గరికి రావటమే అదొక మరి భయము. ఆ భయము ఏమాత్రము కూడా ఆమెను బ్రేక్ చేయలేదు. కానీ మరి ఆ భయాన్ని జయించి సమాధి దగ్గరికి వచ్చింది. నెంబర్ 1. చాలామంది స్త్రీలు సమాధి తోటలోనికి వెళ్ళటానికి భయపడతారు, అక్కడికి వెళ్ళలేరు. అనేక మంది జనసమూహం ఉంటేనే కానీ ఆ సమాధుల దొడ్లోనికి, సమాధుల తోటలోనికి వెళ్ళలేరు. మరి ఈమె ఒక్కతే తెల్లవారుజామున ఇంకా చీకటి ఉండగానే సమాధుల దొడ్లోనికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. సమాధుల తోటలోనికి వచ్చి, సమాధుల దొడ్లోనికి వచ్చి ఆ సమాధుల తోటలో మరి ఆ యేసు ప్రభుని ఉంచినటువంటి సమాధిలో యేసు ప్రభుని చూసింది. కానీ అక్కడ ఆయన కనపడలేదు. కారణం ఏంటి అంటే ఆయన అప్పటికే తాను చెప్పినట్లే సజీవుడిగా లేచి పునరుత్థానుడై ఆయన బయటకు వచ్చేసాడు. హల్లెలూయా. అనేక సార్లు ఆయన తన మరణాన్ని గురించి చెప్పాడు. ఆయన తిరిగి పునరుత్థానుడయ్యే ఆ పునరుత్థానమును గూర్చి కూడా చెప్పాడు. సమస్తమైనటువంటి ప్రవక్తలు ఎందరో ఈ విషయాలు ప్రవచించారు. ఆ మాట ప్రకారముగా, లేఖనముల ప్రకారముగా అనే మాటను మనం కొరింథీ పత్రిక 15వ అధ్యాయము 3-4 వచనాల్లో మనం చూస్తాం. లేఖనముల ప్రకారముగానే యేసు మృతి పొందెను అని, లేఖనముల ప్రకారముగానే యేసు సమాధి చేయబడెను అని, లేఖనముల ప్రకారముగానే ఆయన మరలా తిరిగి లేచెను అని ఆ లేఖనాల ద్వారా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, నాకు ఇయ్యబడిన ఉపదేశమును మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను.
మొట్టమొదటిగా ఎవరి నిమిత్తము, ఎందు నిమిత్తము అంటే మన పాపముల నిమిత్తము మరి యేసు మృతి పొందెను, తరువాత సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున ఆయన లేపబడెను. లేచినటువంటి యేసుక్రీస్తు ప్రభువు కేపాకును అంటే రాయి, మరి పేతురుకును తరువాత 12గురికిని కనపడెను. అటుపిమ్మట 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను. వీరిలో అనేకులు ఇప్పటి వరకు నిలిచి ఉన్నారు, కొందరు నిద్రించారు. తరువాత ఆయన యాకోబుకును అటు తరువాత అపోస్తలులకు అందరికీ కనబడెను. అందరికీ కడపట ఆ కాలమందు పుట్టినట్టున్న నాకును కనబడెను అన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆయన పునరుత్థానుడై తాను సజీవుడిగా తిరిగి లేచినటువంటి ఆ సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువు మరి ఆ విధంగా పునరుత్థానుడిగా ఆయన తిరిగి మరి లేచి ఆ తోటలోనే సంచరిస్తూ ఉండగా మరి మగ్దలేనే మరియ అంటుంది, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల ఆయనను ఎక్కడ ఉంచావో చెప్పు, నేను ఆయనను మోసుకొని పోతాను, ఆయన ఎత్తుకొని పోతాను అంటుంది. దేవునికి స్తోత్రం. ఒక విషయాన్ని గమనించండి, ఒక స్త్రీ భయపడకుండా సమాధి దగ్గరికి వచ్చింది, భయపడకుండా వెళ్ళి తన శిష్యులకు సమాచారం తెలియజేసింది. భయపడకుండా మరలా శిష్యులు వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆమె అక్కడే ఉండి సమాధి దగ్గర ఉండి యేసుక్రీస్తు ప్రభువుని పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో, పూర్ణ వివేకముతో మరి యేసుక్రీస్తు ప్రభు మీద పూర్ణమైన ప్రేమతో యేసు ప్రభువుని వెతుకుతూ ఉంది. దేవునికి స్తోత్రం. ప్రభునందు బిడ్డలారా, మనం యేసుక్రీస్తు ప్రభువుని వెతకాలంటే ఎలా వెతకాలి? శ్రద్ధగా వెతకాలి అని చెప్పి రాయబడి ఉంది. మరి యోబు గ్రంథము 8వ అధ్యాయము 5వ వచనం మనం చదివితే అక్కడ ఏమనుందో చూడండి. నీవు జాగ్రత్తగా దేవునిని వెతికిన ఎడల, సర్వశక్తివంతుడైనటువంటి దేవునిని నీవు బ్రతిమలాడుకొని ఎడల, నీవు పవిత్రుడివై యథార్థవంతుడివైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపి. దేవునికి స్తోత్రం. నీవు జాగ్రత్తగా దేవుణ్ణి వెతకాలి, సర్వశక్తుడగు దేవుణ్ణి బతిమాలుకోవాలి. నీవు పవిత్రుడివై యథార్థవంతుడివైన ఎడల నిశ్చయముగా ఆయన నీయందు శ్రద్ధ నిలుపుతాడు. దేవునికి స్తోత్రం. తర్వాత ఏముంది? నీ నీతికి తగినట్లుగా ఆయన నీయందు శ్రద్ధ నిలిపితే నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేస్తాడు. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుతావు. దేవునికి స్తోత్రం. మనం అభివృద్ధి పొందాలంటే, మహాభివృద్ధి పొందాలి అంటే మనం దేవునిని జాగ్రత్తగా వెతకాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవునిని మనం బ్రతిమలాడుకోవాలి. మరి అలాగనే మన పూర్ణ హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ వివేకముతో దేవునిని జాగ్రత్తగా మనం వెతికినట్లయితే మనం మన యొక్క పవిత్రతను కాపాడుకుంటూ యథార్థంగా మనం జీవించినట్లయితే నిశ్చయముగా దేవుడు మనయందు శ్రద్ధ నిలిపి తన్ను తాను మనకు కనపరుచుకుంటాడు, ప్రత్యక్షపరుచుకుంటాడు. దేవునికి స్తోత్రం. చూడండి, యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము మరి 11వ వచనం దగ్గర నుంచి మనం చదివితే అక్కడ ఏమనుంది అంటే, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నీవెరుగుదువు, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేసు వత్తురేని నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు. నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు అన్నాడు. దేవునికి స్తోత్రం. మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేసు వత్తురేని నేను మీ మనవి ఆలకిస్తాను. మీరు నన్ను వెదికిన ఎడల పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొంటారు. నన్ను నేను మీకు కనపరుచుకుంటాను. ఇదే యెహోవా వాక్కు అని. దేవునికి స్తోత్రం. కనుక ప్రభు సన్నిధానములో జీవిస్తున్నటువంటి మనము దేవునిని శ్రద్ధగా వెతకాలి, యేసయ్యను శ్రద్ధగా వెతకాలి. మగ్దలేని మరియా శ్రద్ధగా వెతికింది, దేవునిని శ్రద్ధగా వెతికింది. మరి ఆయన కనపడేదాకా కూడా ఏమాత్రము వెనకడుగు వేయకుండానే ప్రభు కొరకు మరి వెతుకుతూనే ఉంది, వెతుకుతూనే ఉంది. మరి ప్రభు కనపడగానే ఆయనను బతుమాలుకుంటూ ఉన్నట్లుగా మనం ఆ లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క సన్నిధానములో మనము మరి వెతికినప్పుడు, దేవునిని మనం వెతుకుతున్నప్పుడు మనకి అడ్డుగా వచ్చేటువంటి ప్రతి విధమైన ఆటంకాన్ని మనం తొలగించుకుని దేవుని కొరకు నమ్మకంగా యథార్థంగా మనం జీవించేటప్పుడు కొన్ని మరి మనం విడిచిపెట్టవలసిన వాటిని మనం విడిచిపెట్టాలి. మరి ప్రభు కొరకు మనల్ని మనం సమర్పించుకుంటున్నప్పుడు మనల్ని మనం మరి ప్రభు కొరకు త్యాగం చేసుకోవాలి కొన్ని విషయాలు. మరి అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఏమని చెప్పాడు అంటే, నీవు ప్రేమించేటువంటి నీ కుమారుడు, నీకు ఒక్కడై ఉన్నటువంటి నీ కుమారుణ్ణి నీవు మోరియా పర్వతములలో ఒక పర్వతం మీద నాకు బలి అర్పించు అని మరి దేవుడు అబ్రహాముని అడిగాడు. అది ఎంత కష్టమో చూడండి. లేక లేక పుట్టినటువంటి కుమారుడు, మరి ఆ కుమారుణ్ణి మరలా అబ్రహాము దగ్గర నుంచి మరి దేవుడు బలి కోరినప్పుడు మరి అబ్రహాము ఇచ్చివేయటానికి ఏమాత్రము వెనకడుగు వేయకుండా దేవుడు ఆయనే ఇచ్చాడు, ఆయనే తీసుకుంటే మరలా అంతకంటే కూడా విస్తారమైనటువంటి ఆశీర్వాదంతో దేవుడు మరలా నన్ను దీవిస్తాడు అని విశ్వాసముతో తన బిడ్డను సమర్పించడానికి కూడా వెనకడుగు వేయకుండానే మరి ఆయన తన కుమారుని తీసుకుని వెళ్ళి మరి మోరియా పర్వతంలో మరి బలి అర్పించడానికి తీసుకుని వెళ్ళాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు చూడండి, మరి అబ్రహాము కుమారుడైన ఇస్సాకుని బలి తీసుకున్నాడా అంటే తీసుకోలేదు. మరి అక్కడ ఏం జరిగింది అని మనం ఆలోచన చేస్తే, మరి బలిపీఠం మీద పెట్టి అబ్రహాము కుమారుణ్ణి అబ్రహాము వధించబోతూ ఉన్నప్పుడు వెంటనే మరలా పరలోకము నుండి దేవదూత అబ్రహాముని పిలిచాడు. ఏమని పిలిచాడు? అబ్రహాం, అబ్రహాం అని చెప్పి రెండుసార్లు అతను పిలిచి, పిలిచినప్పుడు అతడు చిత్తం ప్రభువా అంటే, ఇదిగో ఆ చిన్నవాని మీద చెయ్యి వేయకము, అతనిని ఏమీయూ చేయకము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకు ఈయటానికి వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది అన్నాడు. అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనక తట్టున కనపడెను. అప్పుడు అబ్రహాము ఆ పొట్టేలును పట్టుకుని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను. దేవునికి స్తోత్రం. మరి ఇప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు అంటే 16, 17, 18 వచనాలు చదివితే, నీవు నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని ఇయ్య ఎనుకదీయలేదు గనుక ఈ కార్యము చేసినందున నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేస్తాను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకుందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానము వలన ఆశీర్వదించబడును అని నాతోడని ప్రమాణం చేసి ఉన్నాను అని యెహోవా సెలవిచ్చెను అనే మాటను మనం చూస్తున్నాం. అంటే దేవునిని మనం ప్రేమించే విషయంలో మన వారు ఎవరికంటేనే కూడా మరి చాలా ఎక్కువగా ప్రేమించాలి. మరి మనం చాలాసార్లు ఏం చేస్తామంటే మనకు కలిగిన వాటిని ఎక్కువ ప్రేమిస్తూ ఉంటాము. మన వారిని మనం ఎక్కువగా ప్రేమిస్తూ దేవునిని తక్కువగా ప్రేమించే వారంగా మనం ఉంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి ఇవ్వవలసిన ప్రేమ, దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని, దేవుడికి ఇవ్వాల్సినటువంటి ఆ యొక్క ప్రేమను మనం ఇవ్వలేనటువంటి స్థితిలో ఉంటున్నాం కనుకనే పరిపూర్ణంగా మనం దీవించబడలేకపోతున్నామని ఈ లేఖనం ద్వారా అబ్రహాము యొక్క జీవితంలో జరిగిన సందర్భం ద్వారా మనం నేర్చుకుంటున్నాం. అబ్రహాము కొన్ని త్యాగాలు చేశాడు. ఆ రోజున మరి మనం చూసినప్పుడు 12వ అధ్యాయములో ఏం చెప్పాడు దేవుడు అంటే, నీవు లేచి నీ దేశము నుండి, నీ తండ్రి ఇంటి నుండి, నీ బంధువుల యొద్ద నుండి నేను నీకు చూపించే దేశానికి వెళ్ళు, నేను నీకు చూపించే దేశమునకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నువ్వు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించే వారిని ఆశీర్వదించేదను, నిన్ను దూషించే వారిని శపించేదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడినని అబ్రహాముతో యెహోవా అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. అందుకని ఆయన ఆశీర్వదించబడ్డాడు, అన్ని విషయాల్లో కూడా దీవించబడ్డాడు. 13వ అధ్యాయంలో మనం చూస్తాం, అబ్రహాము తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడా ఉన్న లోతును వెంటబెట్టుకుని ఐగుప్తు నుండి నెగెబునకు వెళ్ళెను. అబ్రహాము వెండి బంగారములు పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను అని చెప్పి ఆ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. అంతగా దీవించబడడానికి గల కారణం ఏంటి అంటే, అబ్రహాము దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాడు. తన వారిని అందరికంటే కూడా విస్తారంగా ఎక్కువగా ప్రేమించాడు. మనం కూడా అలాగనే దీవించబడాలి అంటే మనం కూడా కొన్ని త్యాగాలు చేయవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మనం మార్కు సువార్త 10వ అధ్యాయము 28వ వచనం దగ్గర మనం చదివితే పేతురు అంటాడు, మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమి కదా అని ఆయనతో చెప్పసాగినప్పుడు యేసు ప్రభు అన్నారు, అందుకు యేసు, నా నిమిత్తము సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రునైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములను నేను విడిచిన వాడు ఇహమందు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్యజీవమును పొందుదురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని యేసుప్రభు చెప్పాడు. కనుకనే మనం త్యాగం చేయాలి. కొన్ని కొన్ని విడిచిపెట్టమన్నవి మనం విడిచిపెట్టాలి. అబ్రహాము నీవు లేచి వెళ్ళు అన్నప్పుడు దేవుని మాటకు లోబడ్డాడు, దేవుణ్ణి పూర్తిగా ప్రేమించాడు, దేవుని సన్నిధిని మరి ఎంతో బ్రతిమలాడుకుంటూ ఆయన సన్నిధిలో జీవిస్తూ వచ్చాడు. కనుక కన్న కుమారుని కూడా ఇయ్యటానికి వెనుతీయక మరి కన్న కుమారుని కూడా బలి ఇవ్వటానికి సిద్ధమయ్యాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే దేవుడు నరబలి కోరుకునేవాడు కాదు, కానీ మరి గొర్రె పిల్లను పొట్టేలును అక్కడ బలి అర్పించి మరి ఇస్సాకుని ఆ స్థానం నుంచి తప్పించాడు. అలాగే మన జీవితాల్లో కూడా మనం నిత్య నరకాగ్నిలో నుంచి తప్పించబడటానికి, ఆ పాపము శిక్ష నుంచి విడిపించబడటానికే మన ప్రభువైన యేసుక్రీస్తు గొర్రెపిల్లగా మన కోసం ఆయన బలియాగం అయిపోయి ఆ నరకపు శిక్ష నుంచి ఆయన మనలను తప్పించి ఇదిగో ఈ రోజున తన బిడ్డలుగా ఆ పరలోక రాజ్యానికి, ఆ నిత్య జీవానికి ఇక్కడ పేతురుతో చెప్పాడు కదా, ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెళ్లను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందుదునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. దేవునికి స్తోత్రం. కనుకనే ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మగ్దలేని మరియా శ్రద్ధగా వెతికింది కనుక ఆమె యేసు ప్రభుని కనుగొనగలిగింది. అలాగే మనం కూడా యేసు ప్రభుని శ్రద్ధగా వెతికి పునరుత్థానపు ప్రత్యక్షతతో మన జీవితాలు కట్టుకుంటూ మన కుటుంబాలని ఆశీర్వాదకరమైన మార్గములో నడిపించుకుందాం. అలాగున సువార్త చెప్పడానికి బయలుదేరి వెళుతున్న మగ్దలేని మరియకు ప్రభువే ఎదురొచ్చి మీకు శుభము కలుగునుగాక అని చెప్పి వారిని దీవించాడు. అలాగే మన కుటుంబాల్లో మరి దేవుడు శుభకార్యాలు శుభములు కలిగించి మనల్ని ఆశీర్వదించును గాక. ఆమెన్. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. నీ బిడ్డలను ఆశీర్వదించి వీరి కుటుంబాలలో పునరుత్థానపు శుభములు, పునరుత్థానపు దర్శనములతో, పునరుత్థానపు ఆశీర్వాదాలతో మీరు నింపి దీవించి ఆశీర్వదించి వర్ధల చేసి మీరే మహిమ పొందమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమెన్. వందనాలు.